భువనేశ్వరి దేవి అమ్మవారి టెంపుల్ అండి. సబ్బవరం నుంచి చోడవరం వెళ్ళే దారిలో అరిపాక దగ్గరలో చల్లాయమ్మ తోటలో ఉన్నదండి. నవంబర్ 9 ఆదివాస మహోత్సవం జరుగుతుందండి. మన చేతులతో మనం అమ్మవారికి అభిషేకం చేసుకోవచ్చు. అదే రోజు జిల్లేడు ఆకు మీద మన కోరిక రాసి అమ్మవారి ఉండిలో వేస్తే తప్పక ఆ కోరిక నెరవేరుతుందండి. కుంకుమ పూజలు కూడా చేస్తారండి. కావాలంటే కుంకుమ పూజలు చేయించుకోవచ్చు. ఇవి దశమహా విద్యలు అండి. ఇవి దశమహా విద్యలండి. వీటిని పూజించడం వల్ల ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉన్నా తగ్గుతాయండి.